Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కాలు ఉన్నాయి, మిస్ కాకుండా అన్నీ చూడండి. చూసారా, ఫస్ట్ టిప్ వచ్చేసి మన జుట్టు ఊడిపోతుందని చాలా బాధపడుతూ ఉంటారు కదా, ఆ బాధ ఇక్కడి నుంచి మీకు అవసరం లేదండి. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేశారంటే చాలు, జుట్టు ఊడిపోవడం తగ్గడమే కాదండి, జుట్టు నల్లగా ఒత్తుగా నిగనిగలాడుతూ పెరుగుతుంది. సింపుల్గా మనం డైలీ అన్నం వండుకుంటూ ఉంటాం కదా, అప్పుడు బియ్యం కడుగుతాం కదండి. ఆ బియ్యం కడిగిన నీటిని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో కొన్ని మెంతులు, కొంచెం కరివేపాకు వేసి ఇలా మీ తలకి ఎన్ని షాంపూలు పెడితే అన్ని షాంపూలు దాంట్లో కలిపేసి ఒక గంట సేపు నాననివ్వండి. లేదంటే మీరు మార్నింగ్ తలస్నానం చేయాలనుకుంటే నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. కరివేపాకులు మెంతులు బాగా నానతాయి కదా, మీరు స్నానానికి వెళ్ళబోయే ముందు వాటిని బాగా నలిపేసేయండి. ఆ రసం అనేది అందులోకి దిగుతుంది. అప్పుడు తలస్నానం చేసుకోండి, ఈ నీటితో సరిపోతుంది. లేదు అంత టైం లేదనుకునే వాళ్ళు జస్ట్ బియ్యం కడిగిన నీళ్ళల్లో షాంపూలు కలిపేసి కూడా చేసుకోవచ్చండి. చాలా బాగా రిజల్ట్స్ అయితే ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం చర్మం మీద అంటే మన ఫేస్ మీద ఉన్న మచ్చలు, ముడతలు, అవాంఛిత రోమాలు అన్నిటికీ చెక్ పెట్టొచ్చండి కేవలం ఈ ఒక్క దాంతోటి. ఏంటక్క ఇది చూడటానికి రాయిలాగా ఉందనుకుంటున్నారా? ఇది పటిక అండి. మీకు అర్థమైపోయి ఉంటుంది ఇవరకే. చూడటానికి మనకి తెల్లని రాయిలాగా ఉంటుంది. కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి నేను పెట్టిన షార్ట్లో అయితే పటిక బెల్లం అనుకుంటున్నారండి. అస్సలు కాదు, ఇది సాల్ట్గా ఉంటుంది. పటిక పట్టిక అంటే మీకు పూజా సామాగ్రిలో ఇస్తారు. రేటు కూడా చాలా తక్కువ ఉంటుంది. ఒక్కసారి తెచ్చుకున్నారంటే చాలా రోజుల వరకు యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, వాడటానికి ముందు దీన్ని నీళ్ళల్లో ఇలా ఒక ఐదు నిమిషాలు నానబెట్టండి. ఆ తర్వాత తీసి ఇలా ఫేస్ మీద బాగా మసాజ్ చేసుకోండి. మీరు గుచ్చుకుంటుందనే డౌట్ ఉండొచ్చు, అస్సలు గుచ్చుకోదండి. ఇది సాఫ్ట్గానే ఉంటుంది, మనకి ఐస్ క్యూబ్ లాగా. ఇలా బాగా మసాజ్ చేసి ఒక్క పదిహేను నిమిషాలు వదిలేసేయండి. ఆ తర్వాత చల్లటి నీళ్ళతో వాష్ చేసుకున్నారంటే చాలండి. ఇలా చేస్తూ ఉంటే క్రమేణా మీకు అవాంఛిత రోమాలు మొత్తం కూడా పోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి స్నానం చేసే నీళ్ళల్లో ఈ రెండు కలిపామంటే చాలండి, ఎలాంటి చర్మ సంబంధిత వ్యాధులైనా కూడా దరిదాపులకు కూడా రావండి. ఒకవేళ మీకు ఉన్నా కూడా తగ్గిపోతాయండి. రకరకాల ప్రయత్నం చేస్తుంటారు కదా, ఇది ఒక్కటి చేయండి. డైలీ మనం స్నానం చేసే నీటిలో కొంచెం ఒక గుప్పెడు రాక్ సాల్ట్, కల్లుప్పు, ఒక గుప్పెడు కల్లుప్పు, అలానే ఒక్క చెక్క నిమ్మరసం పిండేసి ఈ నీటితో స్నానం కానీ చేసుకున్నామంటే ఎలాంటి చర్మ సమస్యలైనా కూడా దూరం అయిపోతాయండి. దాంతో పాటుగా ఎంతటి నరదృష్టి అయినా కూడా తొలగిపోతుంది. డైలీ ఇలా చేస్తే చాలండి. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా ఇలా చేసుకోవచ్చండి. గజ్జి, ఎలర్జీ ఏమున్నా సరే అన్నీ పోతాయండి. అన్నిటికీ ఒకటే ఒక చిట్కా అనమాట ఇది. నీళ్ళల్లో డైలీ ఇలా చేసి చూడండి. ఒక్క వారం పది రోజుల్లోనే మీకు చాలా మార్పు అయితే కనిపిస్తుంది. నిజమక్క మీరు చెప్పిందని అంటారు. ఇక నుంచి ఎప్పుడైనా ఇలా చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక్కొక్కసారి విపరీతమైన తలనొప్పి వస్తూ ఉంటుంది కదా, అసలు తట్టుకోలేనంత నొప్పి వస్తుంది. అప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఒక్కొక్కసారి మెడిసిన్ వేసుకున్నా కూడా తగ్గదు. అలాంటప్పుడు ఈ సింపుల్ చిట్కా ప్రయత్నం చేయండి, మీకు నిమిషాల్లోనే రిలీఫ్ అయితే దొరుకుతుంది. జస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి నీళ్లు తీసుకొని ఇలా స్టవ్ మీద పెట్టండి. అవి మరిగేటప్పుడు కొంచెం అల్లం ముక్క తీసుకొని ఇలా తురిమేసి కానీ లేదంటే మెత్తగా దంచేసి కానీ ఆ వాటర్లో వేయండి. తర్వాత అవి బాగా మరుగుతాయి కదా, ఆ మరిగేటప్పుడు కొంచెం పసుపు యాడ్ చేయండి. ఈ పసుపు అల్లము బాగా మరగనిచ్చిన తర్వాత అవి తాగామంటే చాలండి. కొంచెం వేడివేడిగా టీ డికాషన్ ఎలా తాగుతామో అలా తాగండి. ఎంతటి నొప్పి అయినా సరే నిమిషాల్లోనే మీకు ఉపశమనం అయితే కలుగుతుంది. చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. రెండు కూడా చాలా మంచిదండి అల్లం పసుపు. కావాలంటే తప్పకుండా నెక్స్ట్ టైం మీకు ఎప్పుడైనా హెడేక్ అనిపిస్తే మాత్రం ఇలా చేసి చూడండి. మీకు ఫస్ట్కి దీనికి ఎంత తేడా ఉంటుందో మీకే కనిపిస్తుంది. చూసారు కదా, ఇలా బాయిల్ చేసుకొని ఇలా వడగట్టేసుకొని డికాషన్ లాగా తాగితే సరిపోతుంది. సింపుల్గా ఉంది కదా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలామంది పంటి నొప్పితోటి విపరీతంగా బాధపడుతూ ఉంటారండి. పంటి నొప్పి వచ్చిందంటే చాలు అసలు ఆ నొప్పిని భరించడం వర్ణాతీతం అనమాట. అలాంటప్పుడు సింపుల్గా ఈ చిట్కా ప్రయత్నం చేస్తే చాలండి, అప్పటికప్పుడే మీకైతే ఉపశమనం కలుగుతుంది. నాలుగైదు లవంగాలు తీసుకొని ఇలా రోట్లో వేసేసి కానీ మిక్సీ జార్లో కానీ మెత్తని పౌడర్ లాగా చేయండి. దాంట్లో రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేయండి అండి. ఈ రెబ్బల్ని దీన్ని బాగా దంచుకోండి ఇలా మెత్తని పౌడర్ లాగా. తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేయండి. చూసారు కదా, లవంగాలు అలానే వెల్లుల్లి, ఉప్పు ఈ మూడింటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని చిన్న సైజు ఉండ చేసేసి ఏ పన్ను అయితే మీకు బాగా నొప్పి పుడుతుందో ఆ పంట మీద పెట్టి ఒక్క ఐదు నిమిషాలల్లా నోటిని కదిలీయకండి. అప్పుడు చూడండి మీకు ఎంత రిలీఫ్ దొరుకుతుందంటే, ఇంత రిలీఫ్ మీరు ఏ మెడిసిన్ వేసుకున్నా కూడా దొరకదనమాట. పంటి నొప్పికి అంత బాగా పనిచేస్తుంది. పుచ్చి పన్నుకి, పిప్పి పన్నులకి, వేటికైనా కూడా పంటి నొప్పి కానీ చిగురు నొప్పులకు కానీ బాగా పనిచేస్తుందండి. తప్పకుండా ఎవరికైనా ఉన్నా కూడా ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి అండి. ఎందుకంటే పంటి నొప్పి బాధను భరించలేరు కాబట్టి ఇలా చేసుకొని వాళ్ళు కూడా రిలీఫ్ అయితే పొందుతారు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి భయంకరమైన దగ్గు వస్తుంది ఒక్కోసారి జలుబు చేసినప్పుడు, ఊపిరి తిరగకుండా వస్తుంది కదా, అలాంటప్పుడు తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ సింపుల్ చిట్కాని ప్రయత్నం చేశారంటే మీకు ఎంతటి మొండి దగ్గైనా క్షణాల్లోనే రిలీఫ్ దొరుకుతుంది. చూసారు కదా, ఒక గరిటె తీసుకొని అందులో కొంచెం తేనె వేసుకొని వేడి చేయండి. దాంట్లో కొంచెం మిరియాల పొడి వేసి ఆ రెండింటిని వేడి చేసిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసి ఇది కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మనం తీసుకున్నామంటే చాలు. మామూలుగానే తినేసేయండి, ఇంక అందులో ఏమీ కలపొద్దు. మీరు డైరెక్ట్ తీసుకోలేకపోతే కొంచెం పాలల్లో కలుపుకోండి, అంతేగాని పాలల్లో షుగరు బెల్లం లాంటివి ఏమీ యాడ్ చేయొద్దు, డైరెక్ట్ తీసుకోండి. చా అప్పటికప్పుడే దగ్గు అనేది తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పార్లర్కి వెళ్ళకుండానే ఫేస్ని మంచిగా గ్లోగా చేసుకునే సింపుల్ చిట్కా. కొంచెం శనగపిండి తీసుకొని అందులో కొంచెం పసుపు వేసి కొన్ని పాలు పోయండి, పచ్చి పాలు కానీ లేదంటే కాచి చల్లార్చిన పాలు కానీ. ఇంకా కావాలంటే కొంచెం నిమ్మరసం తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా చేస్తే అన్ని రకాల స్కిన్ టైప్స్ వాళ్ళకి ఇది పనికొస్తుందండి. తేనె నిమ్మరసం వేస్తే అన్ని స్కిన్ టైప్స్ వాళ్ళకి పనికిరాదు, కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది. అలా కాకుండా జస్ట్ ఈ మూడింటిని కలిపేసి ఇలా బాగా మసాజ్ చేసుకుని ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేయండి. తర్వాత చల్లటి నీళ్ళతో వాష్ చేసుకున్నారంటే చాలండి, మీకు పార్లర్కి వెళ్ళిన లుక్ కంటే కూడా చాలా బాగా ఉంటుంది. స్కిన్ చాలా మృదువుగా అవుతుంది, న్యాచురల్ గ్లోగా వస్తుంది కదా. సింపుల్గా చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నడుము నొప్పితో చాలా మంది బాధపడుతూ ఉంటారు కదా. నడుము నొప్పిని అలానే కీళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు ఏవైనా సరే తగ్గించుకునే సింపుల్ చిట్కా. మనం డైలీ అన్నం వండుకుంటూ ఉంటాం కదా, అవి ఉండేటప్పుడు గంజి వస్తాయి కదా, ఆ గంజిని ఒక గ్లాసులో కానీ గిన్నెలో కానీ తీసుకోండి. లేదక్క మేము డైలీ అన్నము రైస్ కుక్కర్లో వండుకుంటాము, గంజి ఉంచుము అనుకునే వాళ్ళు కొన్ని బియ్యం గిన్నెలో వేసుకొని వాటిని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని స్టవ్ మీద పెట్టి ఉడికించామంటే చాలండి, మనకి గంజి రెడీ అయిపోతాయి కదా. వాటిని ఒక గ్లాస్లోకి తీసుకొని అందులో కొంచెం పసుపు యాడ్ చేసి వీటిని డైలీ తీసుకున్నారంటే చాలండి, ఎంతటి నడుము నొప్పి అయినా, ఎముకల నొప్పి అయినా, కీళ్ళ నొప్పులైనా మటుమాయం అయిపోతాయి. చాలా సింపుల్గా ఉంది కదా. ఇంక ఇంట్లో చేసుకునే ఎలాంటి ఖర్చు లేకుండా, శ్రమ లేకుండా చేసుకునే కాబట్టి డైలీ ఇలా చేసుకున్నామంటే మనకి ఎముకల నొప్పుల్ని, నడుము నొప్పుల్ని అన్నిటిని తగ్గించేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పీరియడ్ సమయంలో చాలా కడుపు నొప్పి వస్తుంది కదండి ఆడవాళ్ళకి, అది తగ్గించుకునే సింపుల్ చిట్కా. ఇంట్లోనే ఉంటాయి కదా మిరియాలు, వాటిని కొన్ని తీసుకొని ఇలా చిన్న రోట్లో కానీ మిక్సీ జార్లో కానీ వేసి మెత్తని పౌడర్ లాగా దంచుకోండి. దాంట్లో బెల్లం చూసారు కదా, బెల్లం, ఈ బెల్లము మిరియాల పొడి బాగా మెత్తని పౌడర్ లాగా చేసేసుకోండి. దాంట్లో కొంచెం నెయ్యి వేసి ఇలా కలిపేసుకొని ముద్దలాగా చేసుకొని చిన్న సైజు ముద్ద తీసుకున్నారంటే చాలండి, పీరియడ్ టైంలో వచ్చే కడుపు నొప్పిని మనం ఎమ్మటే తగ్గించేసుకోవచ్చు. కడుపు నొప్పి ఇంకా రమ్మన్నా కూడా రాదు. చాలా సింపుల్గా ఉంది కదా. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు అన్నీ ఉపయోగకరమైనవి కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye.